వచ్చిందా
అందరూ వచ్చారు.
ఈయనే వాళ్ళిద్దరు వచ్చారు ఇప్పుడు.
నాటకన్నా ముందు వచ్చింది. రాలే కావచ్చు.
ఓరి ఆహా ఆహా ఓ అగో మన బాగా కానీ పెరిగిండు. లైట్స్ ఆన్. మీరు కూర్చోరు, మధ్యలో కూర్చోరు మీ ఇద్దరు. మీరు కూర్చోరు, కూర్చోరు.
మంచిగా మంచిగా కింద మేకలు ఉన్నాయి పంతులు, కింద కూర్చోపోయి
కొంచెం ముందు
పంతులు కింద మేకలు ఉన్నాయి.
గాలిని కాదు.
అబ్బా లక్ష్మణ్ సూపర్ జోడి, లక్ష్మణ్ సూపర్ ఉంది.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
అంతేనా? ఆయన ఎవరు?
రవి
ప్రసన్నవదనం ధ్యాయే
ఏ డ్రామా,
ఏ
సర్వ
అదే అదే డ్రామా
రెండు రెండు
విఘ్నోపశాంతయే.
అని ఏమంటున్నా.
ఆగజాననం పద్మార్కం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. తదేవ లగ్నం సుదినం తారాబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపతి సులగ్న
వీళ్ళిద్దరు సెట్ అయింది,
పాటే
సావధాన సుముహూర్త సావధాన.
వీళ్ళిద్దరు సెట్ అయింది. చేసుకుంటే వాళ్ళది
దండలేసుకోండి. పెళ్లికి కట్నాలు తెచ్చేవాళ్ళు దేన్ని?
సాంగ్ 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 సాంగ్.
అవు కట్నాలు ఇచ్చారు, ఇవ్వండి.
శ్రీరామచంద్ర భగవానికి శ్రీరామచంద్ర భగవాన్ కి, శ్రీరామచంద్ర మహారాజ్ కి, సీతా మాతా కి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
మళ్ళీ మళ్ళీ
అట్లా ఉన్నాడు, అట్లా ఉన్నాడు. ఫోటో
శ్రీరామచంద్ర మహారాజ్ కి.
జై
అరే అను రే రెండు అను ఏమైంది?
ఫోటో అబ్బాయి ఏడి ఫోటో.
జై హర హర మహాదేవ్.
మూడు ముళ్ళ బంధము జరిగెను శుభలగ్నము, సీతారాముడు ఒకటయ్యను ఈ దినము. ఏడడుగుల పయనము ఒకరికొకరు సొంతము, కలిసి మెలిసి సాగెను ఈ జీవితము.
వీళ్ళ పడకపోవడం మీదికి పడకపోవడా మరి ఇంటికాడ ఉన్న సంగతి
శతమానం భవతి వధూవరులను దీవించి శ్రీరస్తు శుభమస్తు
వాళ్ళు మర్చిపోయారు.
ఫోటోలు తీసుకోరు, ఫోటో తీసా ఫోటో మంచిగా
ఆశీర్వదించి పంచభూతాల నడుమ రెండు మనసులేకమై కళ్యాణం కమనీయమాయను, మాంగళ్యం మహనీయమాయను. కళ్యాణం కమనీయమాయను,
ఏ మీరు కూర్చోరు సార్, మీరు చదువురి. అబ్బా ప్లీజ్, ఆడియన్స్ వెయిట్ చేస్తారు ప్లీజ్. అరే ఎట్లా సామి మీరు ఇట్లా అంటే కింద కూర్చొని అబ్బా సీతమ్మ కావాలి తల్లు.
సీతారాముడు ఒకటయ్యను ఈ దినము.
దగ్గర వాళ్ళు ముగ్గురు సార్ బాయ్ వాళ్ళు ముగ్గురు ఇంకో మనిషి అలా డైలాగ్స్ కావాలి మనకు. డైలాగ్ కావాలి
శివధనస్సు విరిచి సీత మనసు గెలిచి కనులు కనులు కలిపి ప్రేమ మనసు గొలిపి
సీతారాములను ఒకసారి జూమ్ కొట్టు, సీతారాములను జూమ్ కొట్టు. ఏ తమ్మి, సీతారాములను జూమ్ కొట్టు.
జూమ్ జూమ్ జూమ్.
సీతమ్మ సిగ్గుతో రామయ్య ప్రేమతో సీతమ్మ గుండెలో రామయ్య
తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం లక్ష్మీపతే సులగ్న సావధాన ముహూర్త సావధాన.
పన్నాటి మాధవి గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. పన్నాటి మాధవి గారు.
అన్న మీరు వెనకకి రావాలి. ఇదంతా అవసరం మనకు అవసరం లేదు. అందులో జరుగురే. ఇక్కడ బూట కెమెరామెన్ ఉన్నాడా? అటుకేమన్నా అది అటుకేమన్నా
నుదుట దిద్ది దిష్టి చుక్క పెట్టి
హలో, పన్నాటి మాధవి స్టేజ్ వద్దకు రాగలరు. పన్నాటి మాధవి
అన్నటి మాధవులు
స్టేజ్ వద్దకు రాగలరు. ఎచ్చటున్న స్టేజ్ వద్దకు రాగలరు.
కట్నం రోజు కట్నం.
పన్నాటి మాధవి.